Right? Oh, <laughs> is. i'm not lecturing you. <laughs> princess, from the beginning i used to call you princess, if you remember. you yes. because because she a pose. pose. is original no, duplicate. whatever the way she sits or stands or talks, everything is a pose. i mean, that is, you have that poise kind of a thing, which is beautiful. and the whole family has a beautiful heart, more than everything else. So. ఎనివే ఇస్ గ్లాడ్ దట్ పర్టికులర్ థింగ్లీ వెరీ నైస్ మీటింగ్ అంటే మనం ఐ థింక్ ఫేస్ టు ఫేస్ ఇప్పుడే కలుస్తున్నాం సోటింగ్ కాదు అనూప్ నేను ఇందాక అంటా ఉన్నాను నాకు టాలెంట్ సరే అందరికీ టాలెంట్ ఉంటాయి టాలెంట్ గురించి మాట్లాడదలుచుకోవాలా బికాస్ ఇట్స్ నోన్ మీ మీ టాలెంట్స్ అందరికి తెలిసింది బట్ హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ మీద ఒకసారి నీకు ఫోన్ చేస్తే ఇమీడియట్గా నువ్వు రియాక్ట్ అయ్యి ఆర్గన్ డొనేషన్ సంబంధించి ఇది చేసి పెట్ట మ్యూజిక్ అంటే యూ సెట్ యెస్ యూ డి నాట్ థింక్ ట్వైస్ అబౌట్ ఇట్ దట్ ఈస్ వెర్ దట్ వాస్ వెరీ స్వీట్ ఆఫ్ హిమ్ దేర్ ఐ లవ్డ్ ఎమ్ బికాస్ ఐ డోంట్ నో హిమ్ పేరుల్ తెలుసు అంతే అండ్ ఐమ్ నాట్ అ గుడ్ టాకర్ ఆర్ అ మేనిపులేటర్ ఎనిథింగ్ స్ట్రేట్గా అడిగే క్వశ్చన్ స్ట్రేట్గా చెప్పాడు దట్స్ వేర్ ఐ ఫెల్ ఇన్ లవ్ వి అండ్ ఐ యోర్ రియలీ గుడ్ సో దట్స్ వై యూ విల్ కమ్ అర్ ద యూనివర్స్ విల్ బ్లస్ యూ Thank you, <laughs> Arjuna, yes, boss. We started as enemies. <laughs> enemies in <laughs> love. We hated each other. Yeah. And we are best friends now. I have one question for you. Uh -huh. One thing is, <laughs> you're a super intelligent person. Creativity, yes, of course. But other than that, in the country, I'm quite dumb. Ni jaise ni not ni How? How are you that patient? How are you that understanding? Because okay, the US I was missing. నేను కనపడలా నీకు ఏమైపోయానో తెలియదు తెలియదు ఎప్పుడు వస్తానో తెలియదు ఆ స్టోరీ చెప్పాలా చెప్తే చెప్తే చెప్పు నువ్వు ఏదైనా చెప్పు దాట్ కానీ హౌ డు యూ టేక్ ఆల్ దాట్ ఇన్ స్పైట్ ఆఫ్ ఆల్ దిస్ నాన్సెన్స్ అంటే డూ యూ అండర్స్టాండ్ మీ ఆర్ డూ యూ అండర్స్టాండ్ యువర్ సెల్ఫ్ టూ మచ్ ఆర్ ఏంటి ఆఫ్ ఆన్సరింగ్ యూ దిస్ క్వశ్చన్ ఐ విల్ టెల్ దమ్ అంటే బేసిక్లీ హిపోక్రసీ అని ఒకటి ఉంటుంది కదా హిపోక్రసీ తెలుగులో ఏమంటారు హిపోక్రసీకి మగమాటికి అనుకుంటారేమో మాట్లాడటం ఆ హిపోక్రసీ ఇప్పు నాకు కూడా హిపోక్రసీ అందరికీ కొంచెం కొంచెం ఉంటుంది మనకి కొంచెం కొంతమంది ఎవరైనా నచ్చకపోతే అయినా ఓకే పర్లేదు వాళ్ళేమో అనుకోకూడదు అని ఏదో ఏదో ఒక చిన్న హిపోక్రసీ మనం ఉంటుంది బట్ హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ ఫ్రమ్ ద హార్ట్ ఎవ్రీథింగ్ ఫ్రమ్ ద హార్ట్ తిట్టడము ఎవ్రీథింగ్ ఫ్రమ్ ద హార్ట్ ఐ హెండ్ సీన్ ఎ పర్సన్ లైక్ హిమ్ ఈ రోజు కెమెరా ముందు ఇంత చెప్పాలి బికాస్ ఐ హన్సర్ ద క్వశ్చన్ సో దట్ ఈస్ ద రీజన్ వాట్ ఎవర్ వేర్ ఎవర్ వెన్ ఎవర్ హీ నీడ్స్ నేనే యుల్వేజ్ మిస్ అయ్యాను అది అది చెప్తాను కమింగ్ టు సీతా పయనం ఈ పయనానికి బయలుదేరారు మీరు అందరూ ఫస్ట్ ఆఫ్ ఆల్ మై సిన్సియర్ అపాలజిస్ట్ ఎవ్రీబడి ఐవర్ సపోజ్ టు బి ఇన్ దిస్ ఫిల్మ్ నేను లేని యువర్ బిజీ డేట్ లేదు రీజన్ రీజన్స్ వన్ థింగ్ ఇస్ బ్లైండ్ గా నీ గురించి చేసేసి ఉండాలి అండ్ మై ఎనీవే స్వీట్ ఆర్ట్ ప్రిన్సెస్ ఇస్ దేర్ ఇన్ ద ఫిలం చేసి ఉండాలి కానీ చేయలేదు అదొక మెంటల్ కేసు నేనంతే నేను అప్పుడప్పుడు కొంచెం తేడా ఎడిట్ ఎడిట్ చేయండి ఇదంతా అది ఉంచండి ప్లీజ్ సో వై అండ్ సేయింగ్ టు సెకండ్ రీజన్ ఇస్ ఇప్పుడు సినిమా గురించి విన్నాక సినిమా సాంగ్స్ విన్నాక ఎస్పెషల్లీ సాంగ్స్ విన్నాక వాట్ ఎవర్ లిటిల్ ఐ నో అబౌత్ ద ఫిల్మ్ నేను కావాలని అడగలే ఎక్కువ సినిమా గురించి బికాస్ ఐ డోంట్ వాంట్ ఎనీ ఎనీథింగ్ టు బి రివీల్ కాబట్టి నాకే ఐ వాంట్ టు బీ ఇగ్నోరెంట్ అబౌట్ ద హోల్ థింగ్ బట్ ఐ హ్యావ్ అ వెరీ గుడ్ ఫీలింగ్ అబౌట్ ద హోల్ ఫిల్మ్ ఈ సినిమా కూడా మిస్ అయ్యాను మంచి సినిమా మిస్ అయ్యాను అనే దీంట్లో కూడా చెప్తున్నాను ఆ సేమ్ ఐ ఐమ్ టెలింగ్ ఇప్పుడు సీత పైనకి వస్తే ఈ సినిమాకి ప్రొడ్యూసర్ నువ్వే ఓకే డైరెక్టర్ ఎవరు ఈ సినిమాకి చిన్నప్పటి నుంచి వస్తున్నాను సార్ ఒక విషయం చెప్పాను సార్ సారీ ఫర్ ఇంటరప్షన్ మనం కాలేజ్కి వెళ్ళాం సార్ అడ్మినిస్ట్రేషన్ అనుకుంటా సార్ కొంచెం పెద్ద ఆవిడ అవి మాట్లాడుకుంటూ ఐ వెరీ ఫ్యాన్ ఆఫ్ అర్జున్ సార్ నేను చిన్నప్పటి నుంచి నిజమే కదా నేను ఫీల్ అవ్వలేదు ఫీల్ ఫీల్ కాలే కానీ నన్ను చూసాడు ఒకసారి ఆ లుక్ చూసాము ఫీల్ ఎందుకు అవ్వడం శుభ్రంగా ఫీల్ అవుతాడు అన్ని అబద్ధాలు అది అబద్ధం ఫీల్ అవ్వడం ఫీల్ అయిపోతాడు యూత్ అంటాడు ఓకే సో వెరీ గుడ్ ఫీలింగ్ టు హ్యావ్ దట్ యూత్ ఫీలింగ్ ఈ పర్టికులర్ సినిమా అర్జున్ నాకు రెండు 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 క్వశ్చన్లు ఉన్నాయి ఒకటి నీ కూతురు కోసం చేస్తున్నావా సినిమా కోసం చేస్తున్నావా ఆన్సర్ అక్కడే ఉంది ఫస్ట్ కూతురు కోసం పిక్చర్ స్టార్ట్ చేస్తున్నాను ఆ తర్వాత యాజ్ అ డైరెక్టర్గా ఒక మంచి ప్రజెంటేషన్ సినిమా ప్రజలకు ఇవ్వాలి అనేది ఐ ఎక్స్పెక్టెడ్ బోత్ టు ఈక్వలీ బికాస్ ప్యాషన్ కూడా అంత ఉంది కాబట్టి సినిమా మీద సినిమా జనరలీ సినిమా మీద డైరెక్షన్ మీద ఐషూ చిన్నప్పటి నుంచి నీ చేయి పట్టుకుని స్కూల్కి ఇప్పటివరకు ఇప్పటి వరకు చేయిబట్టుకుని అది ఫాదర్ అంటే దట్ ఈస్ స్వీటెస్ట్ జెస్టర్ ఆఫ్ ఫాదర్ సో హీస్ లీడింగ్ ఆల్ ద వే అండ్ ఐ నో హౌ రెస్పాన్సిబుల్ యూ ఫీల్ అబౌట్ ఇట్ అండ్ ఐ నో యు గివెన్ యువర్ బెస్ట్ ఇన్ ద ఫిల్మ్ ఓకే ఐ వాల్సో సీన్ యువన్ ద ఫ్రేమ్స్ ఐ నో ఫర్ షుయర్ సో అందుకని అంటే నా ఎవ్రీథింగ్ సీమ్స్ పాజిటివ్ నేను ఎనర్జీ మీద వెళ్తాను వైబ్స్ మీద వెళ్తాను అందుకని నా అనుకుని చూడగానే నా వైబ్స్ నచ్చిందా ఐ లైక్ యూ అన్ సో ఇట్ ఈస్ ద వైబ్స్ ఆఫ్ ఎనీథింగ్ నాకు ఆ వైబ్ రాకపోతే నేను మాట్లాడలేదు మ్యూజిక్ నేను టూ సాంగ్స్ అయితే విన్నాను అర్జున్ మరి మూడో సాంగ్ పంపించినప్పుడు నేనే కండిషన్ లో ఉన్నానో పంపించాను పయనమే అని ఒక పాటు ఉంది సాంగ్స్ ఎన్ని ఉన్నాయి మొత్తం ఐదు సాంగ్లు ఉన్నాయి నేనైతే ఫోర్ ఎన్ గ్యారెంటీగా అయితే ఇది ఒకటే అది వినలేదు అని చెప్పావు కదా నీకోసం స్పెషల్ గా మన కూడా వాడతాడు దిస్ ఈస్ ద బెస్ట్ సాంగ్ ఇన్ పిక్చర్ ఫుల్ మెలోడియస్ వన్ టూ త్రీ ఫోర్ Oh, que